ప్రతి సీను క్లైమాక్స్ లా ఉంటది.
నా సంబంధం లేదన్నా.
ఇక మొదలెడదామా?
Rider Rahul, Nandu Rolex 7 model Abhinay. ఏం పేరా? రైడర్ రైడర్ బ్రాండా? Rider by Nandu. Okay, done.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఏ మీ ఇద్దరు పేర్రా?
నా పేరేమో వరుణ్.
కంత్రిలా ఉన్నావు బేటా.
పేరేమో తరిపళ్ళు. నీ పేరు రూపాయలు అంతే. వీళ్ళు తిగ తిగ పేర్లు పెట్టి నా పేరు వరుణ్.
ఏం చేద్దామంటావు మరి?
నా పేరు సుశాంత్ పాలు విద్యేష్
నాకు అర్థం కాలేదు సార్.
పేరు మసిబాట.
ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ఇంకా పగ్గం రైడర్ బాయ్, రైడర్ బాయ్.
అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
నా సంబంధం లేదన్నా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నువ్వు కానీ వాళ్ళ కరుడు అన్నావు కదా, కానీ పెద్దగా కానీ. ఎవరు ఎందుకు కొట్టినావు? సారీ చెప్పురా రే. అంతే పటో దోస్తాన్లా అంటాను. ఏం కాదు ఇక ఒక జాతం తీసి రానివద్దు మరి అసలు.
అంటే
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కానీ ఏడిపిస్తున్నారు కదా వాడిని పాపం.
ఏమిస్తారు?
కాదు మరి నువ్వు సారీ చెప్పరా వానికి. అరే
190 రూపాయలు దెంగితే.
ఎందుకు సార్ పాతగాయని మళ్ళీ రేపుతారు?
రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
ఏ ఏ, ఏ, ఏ. ఇట్లా కొట్టొచ్చా?
కులం పెడుతున్నా రా అంటే కులం పెడుతుండు.
నువ్వు కొడుతున్నావు మా నాన్న అంటుండు శాతగాక. కొట్టక అక్కడ. నీ పేరేం పేరు? అభిషేక్. ఇంటికో, లేకుంటే ఈడ కూర్చో. చిన్నపిల్లలు కొట్టకూడదురా.
చిన్న పిల్లలు పెద్దలు కాదు రావద్దు అంతే. రా అంటే ఇంకా చిన్న
ఏం కులం పెట్టింది ఏమన్నా?
మా అమ్మ కులం పెట్టి తిడుతుండు.
ఏ, అనకూడదురా అట్లా.
నువ్వు ఇప్పుడు చెప్పినావు. ఇంకా చూసినా
ఇది మన భయం ఇట్లా.
సీరియస్ అవుతుంది.
ఇట్లా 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 కాలు తూగుతున్నావు.
ఎట్లుంటది మరి మనతోని?
ఇప్పుడు ఈడు ఉన్న వాళ్ళ దాంట్లో ఈ మీన్కి ఎవరు గెలవరా? తెలుసావరా? వేస్తావా ఇప్పుడు ఇన్ని? అరే బెట్టి ఆడుతున్నా 10 10 రూపాయలు.
6 రూపాయలు మేము 500.
జీవితంతో పందెం కాయటం, అది 10 ఏళ్ల వయసులో కరెక్టా?
కాదు, ఎవరు గెలిచాలకు 10.
అవసరం లేదు, ఏదో 10 రూపాయలు అన్నం కొట్టు.
మరి కొడుతుంటారా?
అంటారా? ఎవరి జీవితం, ఎవరు పందెం కాశారు, ఎవరి వయసు?
ఏ టైం టైం మరి?
టైమర్ లేకపోతే సాయంత్రం 6 గంటలకి విరామం. లైగర్ ఫుల్ మూవీ వస్తుంది ఇన్ తెలుగు.
ఆ కాకి ఏ కలర్ ఉంది?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
బ్లాక్.
పెద్ద మాట అన్నాడు సరాడు.
నువ్వు ఏ క్లాసు?
ఇందాక అంటున్నారు అన్న ఇందాక. అరే అయితే వేసేవని రాసిన పోలేదు.
ఏడా స్కూలు?
కొనాల.
ఇంగ్లీష్ మీడియమా, తెలుగు మీడియమా?
తెలుగు.
ఇంగ్లీష్ మీడియం ఉంది కదా ఇప్పుడు అంతా. ఎంతారా?
అన్నీ చెప్తాడు, అకౌంట్ చెప్తాడు.
వండుతున్నట్టుంది.
ఆ లడ్డు ఇక్కడ రారా, నువ్వు బాగున్నావు, నాలా.
అది మగాడ్రా బుచ్చా.
ఇక్కడ రా, దొరకరండి. ఏ, అట్లా మెల్లగా దొరకరండి. ఆడ సీరియస్ అయితే అక్క.
మీ తమ్ముడు అబ్బుజీ వీడు కొట్టిండు.
నువ్వు అలా చేయడం మాత్రం
మర్చిపోతా.
సార్, మీ next film?
Blood bath part 2.
Part 1 flop అయింది కదా సార్?
అందుకే పార్ట్ 2 తీస్తున్నాను.
ఇది ఫ్లాప్ అయితే?
పార్ట్ 3 తీస్తాను.
ఆడియన్స్ మీద రివెంజ్ అనమాట.
వేసేసాడు, బాగా వేసేసాడు.